చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం పైబడిన కాలాన్ని కనుక గమనిస్తే చట్టాలు లేవు, ప్రజాస్వామ్యం లేదు, ప్రోటోకాల్ లేదు, ఇవన్నీ వాళ్ళు పెద్దగా పట్టించుకున్నట్లు ఏ కోశానా కనిపించడం లేదు. సో అల్టిమేట్ నియంతృత్వ పోకడలే, కానీ వాళ్ళ షూలో కాలు పెట్టి చూస్తున్న వాళ్ళకి ఇవి నియంతృత్వంగా కనిపించడం లేదేమో కానీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, చట్టం ఇటువంటి షూలో కాలు పెట్టి చూస్తే అవెంత ఉల్లంఘనలో, ఎంతటి నియంతృత్వ పోకడలో చాలా ఈజీగానే అర్థమవుతాయి. ఇప్పుడు ఇదే సర్కార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను ప్రజాప్రతినిధుల కింద రాష్ట్రంలోనూ లెక్క చేయడం లేదు. ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా అదే వైఖరే అవలంబించారు. నేషనల్ వైడ్ మేయర్లు, డిప్యూటీ మేయర్లకు సంబంధించి ఒక సదస్సు జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆ సదస్సుకు మేయర్లను పంపాల్సిన చోట మేయర్ ఉన్నా కూడా, ఇప్పుడు తిరుపతి మహానగరపాలక సంస్థ ఉంది, అక్కడ మేయర్ ఉన్నారు. మేయర్ ఉన్నా కూడా కేంద్రం మేయర్లను పంపించమని జాతీయ స్థాయిలో ఆహ్వానం వస్తే మేయర్ని కాకుండా డిప్యూటీ మేయర్ని పంపుతూ ఉన్నారు. ఎందుకని? మేయర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శిరీష గారు కాబట్టి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మేయర్లుగా పరిగణింపబడరా? వాళ్ళను మనం మేయర్లుగా లెక్కలోకి తీసుకోకూడదా? మేయర్లను పంపమంటే మేయర్ ఉన్న చోట డిప్యూటీ మేయర్ను పంపడం ఏంటి? డిప్యూటీ మేయర్ మనోళ్ళనా? అన్ని రకాలుగా ఏంటి? అన్ని రకాలుగా మనోళ్ళనా? అట్లెట్లా పంపుతారు? ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్లే కదా. ఇదే విషయాన్ని గౌరవ తిరుపతి ఎంపీ గారు గురుమూర్తి గారు కేంద్ర మంత్రి దృష్టికి వెళ్ళారు, ఫిర్యాదు చేశారు. అంటే హర్యానాలోని గురుగ్రామ్లో ఈ నెల 3, 4 తేదీల్లో రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, జాతి నిర్మాణంలో పట్టణ స్థానిక సంస్థల పాత్ర ఈ అంశంపై జాతీయ స్థాయి సదస్సు. తిరుపతి నుంచి మేయర్ని పంపించాలి శిరీష గారిని. తనను కాకుండా డిప్యూటీ మేయర్ని నామినేట్ చేస్తూ ప్రభుత్వం సపరేట్గా జీవో ఇచ్చి డిప్యూటీ మేయర్ని పంపిస్తున్నారు. ఇంత అవసరమా అండి? దీని మీద తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసి ప్రోటోకాల్ ఉల్లంఘన అని చెప్పి కేంద్ర హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ మినిస్ట్రీకి, అంటే మనోహర్ లాల్ ఖట్టర్ ఉన్నారు కదా, తనకి గౌరవ ఎంపీ గారు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో కనుక కొన్ని విషయాలు చూస్తే, ఈ సమావేశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పరిపాలనా శాఖ విడుదల చేసిన జీవో ప్రకారం తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ను ఈ సదస్సుకు పంపనున్నట్లు వాళ్ళ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రజా ప్రాతినిధ్య నిబంధనలను ఉల్లంఘించడం ఇది.
అని చెప్పి కంప్లైంట్ చేస్తూ, మేయర్గా ప్రజలచే నేరుగా ఎన్నికయ్యే వ్యక్తి నగరానికి పూర్తి ప్రతినిధిగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉంటుంది. అలాంటి అధికారిక హోదా కలిగిన వ్యక్తిని పక్కన పెట్టి డిప్యూటీ మేయర్ను ఎంపిక చేయడం సబబు కాదు అని కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేసిన తిరుపతి వైసీపీ ఎంపీ, ఇది కేవలం ప్రోటోకాల్ను ఉల్లంఘించడం మాత్రమే కాదు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ నిబంధనలను ఉల్లంఘించడమేనని ఫిర్యాదు చేశారు. తిరుపతి మేయర్ డాక్టర్ శిరీష తిరుపతి నగరపాలక సంస్థకు మొట్టమొదటగా ఎన్నికైన మహిళా మేయర్, ప్రముఖ వైద్యురాలు, బీసీ యాదవ కమ్యూనిటీకి చెందినవారు కావడం విశేషమని, ఆమె ఎన్నిక సామాజిక న్యాయం, అలాగే పురుషులతో సమానంగా రాజకీయాల్లో మహిళలు రాణిస్తున్నారు అనేందుకు నిదర్శనమని ఆయన ఆ ఫిర్యాదులో కూడా మెన్షన్ చేశారు. ఎవరైనా కానివ్వండి, సరే, ఇప్పుడు ఆ మహిళల రాజకీయాల్లో వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ ప్రాతినిధ్యాన్ని గుర్తు చేయడం కోసం ఎంపీ గారు ఈ అంశాన్ని పొందుపరిచినట్టున్నారు. ప్రోటోకాల్ ప్రకారం ఎంపీని పంపాల్సినప్పుడు, సారీ మేయర్ని పంపాల్సినప్పుడు మేయర్ని కాకుండా డిప్యూటీ మేయర్ని నామినేట్ చేస్తూ ఉత్తర్వు ఇచ్చి పంపించాల్సిన అవసరం ఏంటండి? ఇదేమైనా ఫెయిరా? సో ఆయన ఫిర్యాదు చేసి ఇది ప్రోటోకాల్ ఉల్లంఘన కాబట్టి తిరుపతి మేయర్ని ఆ సదస్సుకు హాజరయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఎంపీ గారు అయితే ఫిర్యాదు చేశారు కేంద్ర మంత్రి గారికి.